పార్వతీపురం మన్యం జిల్లా వర్షాలకు ఇల్లు నేలమట్టం, త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. గత రెండు రోజులుగా గుమ్మలక్ష్మీపురం ఏజెన్సీలో కురుస్తున్న భారీ వర్షాలకు ఇల్లు నేలమట్టమైంది. గుమ్మలక్ష్మీపురం ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో ఉన్న తంగుడు పకీర్ నాయుడు, చింతల విమలారాణి ఇల్లు కూలాయి. పెద్దగా శబ్దం రావడంతో ఇంట్లో ఉన్న వారంతా ఒక్కసారిగా భయంతో పరుగులు తీశారు. చిన్నారులతో నిద్రిస్తున్న సమయంలో వారిపై కూలింది. నిమిషం పాటులో పెను ప్రమా*దం తప్పింది.
అంటే అవన్నీ ఏంటి మీ పడిపోతుందా?
అది వచ్చి నీ బాత్రూమ్ నువ్వు వెళ్తుంటావా చూడు, అది ఎలాగుంది.
అది ఎలాగుందో అసలు.
అల్లది సపోర్ట్ లేదు చూసే వాళ్ళది, ఆ చివరిది అది సపోర్ట్ లేదు, ఇటు వాళ్ళు ఉంది అది. ఏం కాదు, ఇటుకలు తీసుకెళ్ళి తోసి అయిపోద్ది కదా. అదే
ఏదో సైకుంటుంది మన వరకు అలా జరిగితే
ఇటుకలు తీసుకెళ్ళి ఆ బొక్కలు తోసేయడమే. ఆరో సాంగ్ ఇటు.
ఖాన్.
మొన్న మహా అయితే పద్దెనిమిది రోజులు అవుద్ది. పద్దెనిమిది రోజులకి అతని రేకులు వచ్చి ఇంటి మీద కూర్చుండిపోయింది. దానికి మన ప్రెసిడెంట్ గారు అయింది అయ్యింది మొత్తం
ప్లాస్టింగ్లు ఉండవు, కట్టుకెళ్ళిపోవడమే, అతికిచ్చేయడమే.
అది పడిపోయింది మొత్తం. మరి రేట్ లేదు, అవును రేట్ లేదు, బిల్డింగ్ మరి లేదు.
మొత్తం మొత్తం మొత్తం.
మొన్న అల్లాడి రేకులు పడ్డాయి. ఇప్పుడు ఈడివి దీనివి.
అది గొప్ప ప్రమాదమే. అది అది ఎప్పుడు బట్టి అంటాను, అందుకే జాగ్రత్త. నాకు ఇక్కడ బాగా కనిపిస్తుంది బాబు. అవి మళ్ళీ కొద్ది సఫ ఇచ్చేయండి.
కారుకి వెళ్ళిపోతుండ్రు, ముక్క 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 కలిపిడమే.
ఆవేళ పూల మొక్కలు తీయమంటే అందరూ తీస్తున్నాను.
సింగిల్ బెడ్. Single bed.
మొత్తం నైట్ పడింది ఇప్పుడు.
నేను.
నైట్ అయితే కింద ఉండిపోతుంది.